హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Kaluvas Kitchen అండి. ఈరోజు మనం చేసుకోబోయేటువంటి వంట అండి గండి చేపలతో పులుసు అండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను, ఒకసారి చూడండి. ముందుగా నేను ఒక అరకిలో గండి చేప తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఇంకా మిగతా కావాల్సిన పదార్థాలు చూపిస్తానండి. ఒక రెండు టమాటాలండి, అలాగే ఒక వంకాయ అండి, అలాగే ఒక పది మామిడికాయ ముక్కలు, అలాగే రెండు ఆనియన్స్ అండి తరిగి పెట్టుకున్నట్టు, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయల చీలికలండి, అలాగే ఒక వంద గ్రాముల చింతపండు పులుసు అండి ఇది, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. ముందుగా తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. స్టవ్ పైన బాండీలు పెట్టుకొని స్టవ్ ముట్టించుకుందామండి. దీంట్లోకి కొద్దిగా ఒక టేబుల్ స్పూను ధనియాలు, అలాగే ఒక అర స్పూను మెంతులు, అలాగే జీలకర్ర, నూనె లేకుండా వేయించుకుందామండి. ఇది మసాలా పొడి కోసం అండి. ఓకే అండి, మనం వేయించుకున్నటువంటి ధనియాలు అవి మిక్సీ పట్టుకొని వద్దామండి. ఓకే అండి, ఇప్పుడు మనం పులుసు తయారు చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి, బాండలు పెట్టుకుందాము. దీంట్లోకి నూనె కొద్దిగా ఎక్కువే కావాలండి, అందుకని నేను ఒక ఆరు స్పూన్లు నూనె వేస్తున్నాను అండి. ఓకే అండి, నూనె హీట్ ఎక్కిందండి. దీంట్లో కొద్దిగా ఆవాలు వేద్దామండి, అలాగే కొద్దిగా జీలకర్ర వేద్దామండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే మనం ఆనియన్స్ వేద్దామండి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఇవి ఒక ఒక రెండు నిమిషాల పాటు వేగనిద్దామండి, పచ్చి వాసన పోయేంత వరకు వేగనిద్దామండి. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందామండి, ఒక అర టీ స్పూన్ అండి. అలాగే కొద్దిగా రాళ్ళ ఉప్పు అండి, అలాగే కొద్దిగా కరివేపాకు అండి. ఇవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత టమాటా వేద్దామండి. ఓకే అండి, ఇవి కొద్దిగా దోరగా వేగాయండి. దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇది కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందామండి.
ఓకే అండి, ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్నట్టు టమాటాలు వేద్దామండి. అలాగే పచ్చిమిర్చి వేద్దామండి. ఈ వంకాయ మామిడికాయ మళ్ళీ వేద్దామండి. ఒక ప పది నిమిషాల తర్వాత నేను చెప్తానండి ఎప్పుడు వేయాలో. వీటిని ఒక పది నిమిషాల పాటు బాగా వేగనివ్వాలండి. ఓకే అండి, ఈ స్టేజ్లోనే మనము ముందుగా తరిగి పెట్టుకున్నట్టు మామిడికాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడే మనము చేప ముక్కలు కూడా వేసుకుందామండి. ఇవన్నీ ఒకేసారి ఉడకతాయండి. లైట్గా కలుపుకుందామండి. స్టార్టింగ్లోనే ఈ విధంగా కలపాలండి. తర్వాత జస్ట్ షేక్ చేయాలండి, కలపకూడదు. కలిపితే చేప ముక్క ఇరిగిపోద్దండి. స్టార్టింగ్లోనే కలుపుకోవాలండి, తర్వాత షేక్ చేయాలండి. అది ఎలా చేయాలో చూపిస్తానండి మీకు. ఓకే అండి, ఒక్క పది నిమిషాల పాటు దీన్ని ఇలాగే వదిలేద్దామండి. ఓకే అండి, దీన్ని లైట్గా షేక్ చేద్దామండి. గంటి లేకుండా లైట్గా షేక్ చేయాలండి. అలాగే ఇంకొక పది నిమిషాలు ఉంచాలండి. ఓకే అండి, ఉడికిపోవచ్చిందండి. అలాగే ఇంకొక పది నిమిషాలు ఉంచాలి. ఈ స్టేజ్లోనే మనం కొత్తిమీర వేసుకుందామండి. తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకుందామండి. ఒక్కసారి ఉప్పు కారాలు చూసుకుందామండి. ముక్కకాయ జాగ్రత్తగా ముక్కకాయ ఇరగకుండా చూసుకోవాలండి. ఓకే అండి, నాకైతే సరిపోయిందండి ఉప్పు కారం అది. ఒక్క రెండు నిమిషాలు ఆగి దించేసుకుందామండి. ఈ చేపల పులుసు అండి అప్పటికప్పుడు తినేదానికన్నా ఈవినింగ్ కానీ రేపు ఉదయం కానీ తింటే ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. ఓకే అండి, అయిపోయిందండి. Thanks అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.